దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 17వ అధ్యాయం 21వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. దేవుని యొక్క వాక్యము నిన్ను బలపరుస్తుంది, నిన్ను ధైర్యపరుస్తుంది. దేని విషయంలో నువ్వు కృంగిపోతూ ఉన్నావో, అయ్యో ఇది నాకు సాధ్యము కాదా, ఇది నేను చేయలేనా, నా వలన ఇది జరగదా, లేక నా ఇంట్లో ఇలాంటి అద్భుతమైన కార్యములు జరగవా, నా సంఘములో నా కుటుంబంలో జరగవా అని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడి ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, మీకు అసాధ్యమైనది ఇదేది కూడా నుండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అన్నీ కూడా దేవుడు మీకు సాధ్యం చేస్తాడు దేవుని బిడ్డలారా. అందుకని వాక్యం సెలవిస్తూ ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 58వ వచనంలో, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులైయుండుడి. ఇన్ని దినముల నుండి, ఇన్ని మాసముల నుండి, ఇన్ని సంవత్సరముల నుండి నేను ఎంతగానో ప్రయాసపడుతూ ఉన్నాను, భారముతో ఉన్నాను, పని చేస్తూ ఉన్నాను, ప్రార్థన చేస్తూ ఉన్నాను, అయినను నా జీవితంలో ఈ కార్యం జరగదా అని నువ్వు ఒకవేళ అనుకుంటున్నావేమో. దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమన్నాడు? మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి ప్రతి విషయంలో ప్రతి దాంట్లో కూడా ఆసక్తి కలిగి మీరు ఉండండి. దేవుడు మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ సంఘములో గొప్ప కార్యము చేయబోతూ ఉన్నాడు. మీరు ఆసక్తి కలిగి, విశ్వాసం కలిగి, ఆ విశ్వాసంలోనికి వెళ్లకుండా స్థిరులుగా ఉండి కదలని వారిగా మీరు ఉన్నప్పుడు, మీ విశ్వాసమును మీరు గట్టిగా చేత పట్టుకున్నప్పుడు, మీరు ఓర్పు కలిగి ఉన్నప్పుడు, ఓపిక కలిగి ఉన్నప్పుడు, ప్రతి విధమైనటువంటి అవమానము, నిందలు, ప్రతి విధమైనటువంటి మాటల్ని మీరు దేవుని బిడ్డలారా మీరు ఏ మాత్రము కూడా వాటిని జడియక ఓపికతో మీరు భరించినప్పుడు, సహించినప్పుడు మీకు దేవుడు కార్యం చేస్తూ ఉంటాడు. అద్భుతమైన కార్యం జరిగిస్తాడు. అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యము ఆయన మీ జీవితంలో ఆయన జరిగించబోతూ ఉన్నాడు. అందుకే అంటున్నాడు, అసాధ్యమైనది ఏది కూడా మీకు లేదు అంటూ ఉన్నాడు. ఎంత స్థిరులుగా ఉంటారో, కదలని వారిగా ఉంటారో మీ జీవితంలో దేవుని కార్యము అంతగా మీరు చూస్తారు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట 66వ కీర్తన 5వ వచనంలో, దేవుని ఆశ్చర్య కార్యములను చూడరండి, నరుల ఎడల ఆయన జరిగించు ఆశ్చర్య కార్యములను చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు. అద్భుతమైన కార్యములు ఆయన నరులలో చేస్తూ ఉన్నాడు.
ఇంతకుముందు చేశాడు పూర్వీకుల దగ్గర, నీ దగ్గర కూడా ఇక ముందు కూడా ఆయన ఎన్నో అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు చేయబోతూ ఉన్నాడు. ఆయన భీకరుడు, ఆయన కార్యములు కూడా భీకరముగా ఉంటవి, గంభీరముగా ఉంటవి, అనేకులకి ఆశ్చర్యం కలిగేదిగా ఉంటుంది. అటువంటి అద్భుతమైన కార్యములు ఆయన జరిగించినప్పుడు నీవు స్థిరులుగా ఆసక్తి కలిగి ఓపికతో ఉన్నప్పుడు, సహనముతో ఉన్నప్పుడు మీ జీవితంలో, మీ సంఘములో, మీ కుటుంబంలో జరగవా? దేవుని బిడ్డలారా, ఆయన ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు ఉదయకాల సమయంలో. ఆయన ఎంతగా నిన్ను ధైర్యపరుస్తూ ఉన్నాడు చూడండి. ఆయన సముద్రమును ఎండిన భూమిగా చేసి ఆ ఇశ్రాయేలీలను అందులో కాలినడక చేత వారు నడిచినప్పుడు ఎంత అద్భుతమండి. ఆ కార్యము విన్నటువంటి ఆ యొక్క వేశ్య జీవితంలో ఉన్నటువంటి ఆమె ఎంత భయపడింది, ఎంత ఆమె దేవుని యొక్క క్రియలకి భయపడి ఆమె దేవునికి లోబడింది. అలాంటి అద్భుత కార్యములు మీ జీవితంలో దేవుడు చేస్తానంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని కార్యములు నువ్వు చూస్తావు, నీ కుటుంబంలో జరుగుతవి. నువ్వు ఆసక్తి కలిగి ఉండు, ఓపికతో స్థిరము కలిగి ఉండు. దేవుని బిడ్డలారా, అవిశ్వాసం అనేది రానియకుండా విశ్వాసముతోనే నువ్వు ఉన్నప్పుడు దేవుని కార్యాలు నువ్వు తప్పక చూస్తావు. దేవునికి సమస్తము సాధ్యమే, అసాధ్యమైనది ఏది కూడా లేదు. నీకు కూడా సమస్తము సాధ్యమైతే అసాధ్యమైనది ఏది కూడా నీలో ఉండదు, నీ కుటుంబంలో ఉండదు, నీ సంఘంలో ఉండదు. అటువంటి భీకరమైన కార్యములు నీ జీవితంలో ఆయన చేయబోతూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన చక్కగా మాట్లాడుతున్నాడు, నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనక నేను చెయ్యు క్రియలు నా యందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పయు అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుని బిడ్డలారా, యేసు పైకి వెళ్తూ ఉన్నాడు. అక్కడ ఉన్న శిష్యులతో మాట్లాడుతున్నాడు, నేను తండ్రి యొద్దకు వెళ్తున్నాను, నా యందు విశ్వాసం ఉంచువాడు మరి నాకంటే మరి గొప్పవి కూడా చేస్తారు అని చెప్పేసి అని ఆయన మాటలు సెలవిస్తూ ఉన్నాడు. నీవు దేవుని యందు విశ్వాసం కలిగి ఉండు. ఆయన చేసినటువంటి కార్యాలు ఈ రోజు వరకు మనం చెప్పుకుంటున్నాం. ఆయన యందు నువ్వు విశ్వాసం కలిగి ఉన్నట్లయితే ఆయన చేసిన వాటికంటే గొప్ప కార్యములు కూడా మీరు చేస్తారు అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట అదే, మీకు అసాధ్యమైనది ఏదియో నుండదు, సమస్తము సాధ్యపరుస్తాడు. కాబట్టి దేవుని యందు నమ్మకంతో మీరు ముందుకు సాగినట్లయితే వెనుకడుగు వేయకుండా విశ్వాసంలో ముందడుగు వేసి మీ యొక్క ప్రయాణమును మీరు కొనసాగించుకున్నప్పుడు మీ కుటుంబంలో జరిగే కార్యాలు మీరు చూస్తారు. అంతేకాదు, అందరూ విస్మయం ఉంది, నేడు గొప్ప వింతను చూచితిమి అని దేవుని మహిమపరచుచు భయముతో నిండుకొనిరంట. అంతగా దేవుడు మందిరములో గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నాడు.
ఈ మాసములో దేవుడు అందరినీ ఆత్మతో నింపుకోబోతున్నాడు. అందరి అక్కర్లు తీర్చబోతూ ఉన్నారు. ఎవరైతే ఏది కావాలని దేవుని యందు నమ్మకము కలిగి, విశ్వాసం కలిగి అడుగుతారో, మొరపెడతారో, ప్రార్థన చేస్తారో వారికి అసాధ్యమైనది ఏది కూడా ఉండదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యోబు గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనములో, మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయును. ఆయన యందు విశ్వాసం ఉంచు. నీవు ఊహించలేనివి, గ్రహింపలేని గొప్ప కార్యములు మీ కుటుంబంలో, మీ సంఘములో ఆయన జరిగించును గాక. ఆమేన్.